ఇక మెడ్ ప్లస్ మెడికల్ మాఫియాకు సంబంధించి హైదరాబాద్ నాంపల్లి నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ప్రస్తుతం నేను నాంపల్లిలోని మెడిప్లేస్ మెడికల్ షాప్ వద్ద ఉన్నాను. ఈ షాప్లో ఏ విధంగా ఉన్నాయి, అసలు ఫార్మసిస్టులు ఉన్నారా, ఎలాంటి మందులు ఇస్తున్నారో ఒకసారి వారిని అడిగి లోపల పరిస్థితి తెలుసుకుందాం. వెళ్ళండి ఒకసారి. మేము బిగ్ టీవీ నుండి వచ్చినాము. మీ దగ్గర ఎంతమంది ఫార్మసిస్టులు ఉన్నారు? H1 H medicine తెలుసా మీకు?
H1 pharmacist అంటే 2 o'clock వస్తారు సార్ వాళ్ళు.
మీరు కాదా ఫార్మసిస్ట్?
నా ఎంప్లాయీ ఫార్మసిస్ట్ అంటే 2 o'clock వస్తారు, షిఫ్ట్ వైజ్ ఉంటారు వాళ్ళు.
మీరు ఏం చేశారు?
డిగ్రీ కంప్లీట్ చేసిన
ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ లేదా మరి?
ఉంది కానీ ఆయన ఫార్మసిస్ట్ అంటే 2 o'clock వస్తారు కదా.
మీకు లేదా?
మాకు డిగ్రీ పైన తీసుకోరు.
ఎట్లా మరి మెడిసిన్ ఎట్లా గుర్తుపడతారు?
అంటే మేము 5 ట్రైనింగ్ ఇచ్చారు మాకు ఇక్కడ. 5 years నేను ఇక్కడ ఆన్లైన్ ఏజెన్సీలో వర్క్ చేసిన, కోటిలా పుష్ప ఫార్మా అని.
ఎక్కడ, ఏ ఏ ఏజెన్సీలో?
అక్కడ 5 years చేసిన, ఇక్కడ 3 years చేసిన. ఇక్కడ ప్రిస్క్రిప్షన్ చూసి ఇస్తాం కదా డాక్టర్.
ఇక్కడ ప్రిస్క్రిప్షన్ లేకున్నా కూడా మందులు ఇచ్చేసారా మీరు?
లేదు నార్మల్ ప్రిస్క్రిప్షన్ చూసి ఇస్తాం.
చాలా స్టోర్లలో మీ దగ్గర అసలు ఇవ్వట్లేరు కదా,
అచ్చా అచ్చా, ప్రిస్క్రిప్షన్ లేకుండానా?
ఇస్తున్నారు కదా డైరెక్ట్ మందులు.
కొందరు తెలిసిన కస్టమర్కి ఇస్తున్నట్టు అట్లా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇస్తారు.
మీ ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ చూపించాలి కదా, షో చేయాలి కదా, పని చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, మందులు ఎలా గుర్తుపడతారు అనేది సంబంధించి.
ఏది
ఇక్కడ ఈ షాప్లో సర్టిఫికేట్ ఎక్కడ పెట్టారు, ఉన్నదా?
అక్కడ ఉన్నాయి, అక్కడ
ఎంతమంది ఉన్నాయి?
ఒక్కరు ఉండే కదా ఫార్మసిస్ట్ ఇక్కడ.
మిగతా మీరు ఎంతమంది పని చేస్తారు మరి? ఇలా
ఇందులో మొత్తం 3 మెంబర్స్ ఉంటారు.
3 నెంబర్స్లో ఒక్కరికే ఉంటుంది certificate, pharmacist certificate.
I mean incharge వచ్చినాక మాట్లాడుతాను, మాకు అంత ఐడియా ఉండదు అది.
మీకమ్మా, మీకుందా ఫార్మసిస్ట్
అది వాళ్ళు
లేదు sir,
certificate?
College పిల్లలు,
college just training,
ఏ కాలేజ్ మీరు?
city college. ఇప్పుడు వస్తే 11కి వస్తాం
city college.
మీకు తెలుసా మరి మెడిసిన్ తెలుసా, ఎట్లా ఏ మెడిసిన్ ఎవరికి ఇవ్వాలి అనేది?
మాట్లాడు.
తెలుసు.
ఎట్లా, ఎక్కడ ట్రైనింగ్ ఇచ్చారు?
ట్రైనింగ్ ఇస్తున్నారు.
మెడ్ ప్లస్లో ఇక్కడనే ట్రైనింగ్ తీసుకున్నాం మేము.
ఏం స్టూడెంట్ మీరు, ఏం చదువుతున్నారు?
Management student,
అదే ఎంతవరకు చదువుకున్నారు అంటే?
డిగ్రీ.
మరి ఇక్కడ ఫార్మా మెడికల్ షాప్లో పనిచేయాలంటే ఫార్మసిస్ట్ అయి ఉండాలి, ఆ సర్టిఫికేట్ ఉండాలి, తెలియదా మీకు?
అంటే మనకు ట్రైనింగ్ ఉంటుంది కదా సార్, ట్రైనింగ్ ఉన్నప్పుడే వస్తారు.
ఏం ట్రైనింగ్ ఇస్తారు, ఎంత ఇస్తారు మీకు శాలరీ?
శాలరీ ఏం కాదు, మనం జస్ట్ ట్రైనింగ్ అంతేగా.
మీకు ట్రైనింగే ఇక్కడ పెట్టుకున్నారు అంతే, అంటే మెడికల్ షాప్లో ట్రైనింగా?
హలో,
అంటే మెడిసిన్ ట్రైనింగ్ ఇచ్చేదట.
మెట్పస్
మరి ఎట్లా తెలుసా మీకు H1 H medicine ఎట్లా అనేది?
తెలుసు సార్, ట్రైనింగ్ ఇచ్చినాకనే పెట్టుకుంటారు సార్ ఆల్మోస్ట్.
आपसे
ఏం తెలుసు మెడిసిన్లో ఏ మెడిసిన్ ఇవ్వాలి, ఏ మెడిసిన్ ఇవ్వద్దు తెలుసా మీకు?
नहीं मैडम, स्टाफ नहीं।
తెలుసు సార్.
ఎట్లా?
कौन सा मैडम
ఎట్లా అంటే ట్రైనింగ్ ఇచ్చారు సార్, ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వద్దు, ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వాలి అని.
टैबलेट? फेस वॉश
మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఎక్కడ కూడా ఇద్దరు పనిచేస్తున్నారు ఈ నాంపల్లి మెడిప్లస్లో.
कौन सा मैडम?
వీరికి కూడా ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ లేదు. వీళ్ళు డిగ్రీ చదివి ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ చేస్తున్నామని చెప్పేసి ఒక అమ్మాయి చెప్తుంది. మరొక వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, అతను కూడా డిగ్రీ చదివి ఇక్కడ వచ్చి నేను జాబ్ చేస్తున్నా అని చెప్తున్నారు. అసలు ఈ మెడికల్ షాప్కి సంబంధించి కూడా ఫార్మసిస్ట్ సంబంధించిన సర్టిఫికేట్ వీరిద్దరికి కూడా లేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ మందులు అమ్ముతున్నారు. మధ్యాహ్నం తర్వాత స్టోర్ ఇన్ఛార్జ్ వస్తాడు, ఆయనకు సంబంధించిన ఒక సర్టిఫికేట్ మాత్రమే ఉందని చెప్తున్నారు. ఒకసారి చూపించండి ఫార్మసిస్ట్కి ఒక సంబంధించి ఏం పేరుతోనుంది ఫార్మసిస్ట్?
Pharmacist కూడా వస్తారు మధ్యాహ్నం.
ఇవన్నీ వేరే వాళ్ళే తీసుకొని మీరు పెట్టుకుంటారు ఏమన్నా రెంట్కి తీసుకొని?
వెళ్ళి డ్రగ్ ఇన్స్పెక్టర్ అది జిహెచ్ఎంసీ లైసెన్స్ ఉంటుంది, అందులో ఫుడ్ ప్రోడక్ట్ లైసెన్స్ అన్నీ ఉంటాయి.
ఫార్మసిస్ట్ మాత్రం ఒకటే ఉంటుంది.
ఒక్కరు షాప్ మీద ఒక్కరుగా నడుపుతారు కదా సార్ ఇక్కడ
ఇలా పనిచేసే వాళ్ళందరికీ ఫార్మసిస్టులు అయి ఉండాలి కదా మెడిసిన్.
లేదు సార్, అట్లా ఒకసారి మరి ఇంచో హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్లో వస్తాము, మేము మాట్లాడుతాం.
ఒకవేళ మెడికల్ షాప్ రన్ చేయాలన్నా మెడిసిన్ ఇవ్వాలన్నా.
మనకంత ఐడియా లేదు. అట్లా 2.5 ఇయర్స్ అయింది.
మీరు ఎప్పటి నుండి చేస్తున్నారు ఇక్కడ? 2.5 ఇయర్స్ నుంచి. అంటే మరి ఎట్లా ఇంత ఎలా మొత్తం ఇలా మీలాంటి వాళ్ళనే పెట్టుకుంటారు ఇక్కడ మెడిప్లస్లో?
ట్రైనింగ్ ఇస్తారు సార్, కొందరు ఫార్మసిస్ట్ కూడా ఉంటారు సార్ ఇక్కడ. ఉంటారు
మీకు తెలుసు కదా మెడికల్ షాప్లో ఫార్మసిస్ట్ ఉంటేనే పని చేయాలి అనేది రూల్స్.
మొత్తం అందరు ఫార్మసిస్టులు ఉండాలా సార్? 5 మెంబర్స్ ఉంటే 5 మెంబర్స్ ఫార్మసిస్ట్ ఉండాలి మొత్తం ఇక్కడ.
తెలియదా మీకు?
తెలుసు కానీ వీళ్ళు పెట్టుకున్నారు. ట్రైనింగ్ ఇచ్చి డిగ్రీ చదివినా ట్రైనింగ్ ఇచ్చారు మాకు 2-3 మంత్స్ ట్రైనింగ్ ఇస్తారు. ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వద్దు అంటారు కానీ ప్రిస్క్రిప్షన్ చూసి ఇస్తాం మేము.
మరి ఏ మందులు ఎలా వాడాలి, ఎట్లా ఏ మందు దేనికి పనిచేస్తుందో తెలుసా మీకు?
ప్రిస్క్రిప్షన్ డాక్టర్ చిట్టీలు ఏది రాస్తే అవి ఇచ్చేస్తాం అంతే మేము వాళ్ళకి. అలా డాక్టర్ రాసిన ప్రకారం ఇచ్చేస్తాం.
చిట్టి రాయకుండానే మందులు ఇచ్చేస్తారు. మేము స్టింగ్ ఆపరేషన్ చేసినాం మీ మెడిప్లస్లో, అట్లా చాలా ఇచ్చారు కదా మీ వాళ్ళు.
అట్లా ఇయ్యరు, అట్లా మేమైతే ఇయ్యం సార్. అట్లా ఇవ్వరు సార్. ప్రిస్క్రిప్షన్ చూసినాకనే ఇస్తాం మేము.
యాంటీబయాటిక్ టాబ్లెట్స్ కూడా ఎలాంటి చిట్టి లేకుండానే ఇస్తున్నారు కదా మీరు.
ప్రిస్క్రిప్షన్ చూసిన తర్వాతనే ఇస్తాం. లేదు ఇస్తలేం మేము, ఇస్తలేం. ప్రిస్క్రిప్షన్ చూసిన తర్వాతనే ఇస్తాం.
అంటే ఎంతసేపు చేస్తారు మీరు డ్యూటీ ఇక్కడ?
9 అవర్స్
మొత్తం ఎంతమంది ఉన్నారు దీంట్లో స్టోర్లో?
3 మెంబర్స్ ఉంటారు.
మొత్తం డే మొత్తం కలిపి 3 మెంబర్సా?
3 ఉంటారు. మధ్యలో 7 to 4 o'clock వస్తారు, 2 to 11 2 members ఉంటారు.
అందులో ఒక్కరికి మాత్రమే ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ ఉందా?
సార్ 2 తర్వాత వస్తారు వాళ్ళు.
ఆయన ఒక్కరికే ఉంది, మిగతా ఎవరికి లేదు.
ఒకరు లేదు షాప్కి ఒక్కరు ఉంటారు కదా సార్.
మిగతా అంతా డిగ్రీ ఇంటర్.
చెప్పండి
మీరు ఎన్ని రోజులు అవుతుందమ్మా చేయబట్టి?
మ్యాక్సిమం 1 ఇయర్ ఆనికి వస్తుంది సార్.
1 ఇయర్ నుంచి చేస్తారా మీరు సర్టిఫికేట్ లేకుండానే?
సర్టిఫికేట్ అంటే ఇప్పుడు మెడ్ప్లస్ మనకి ట్రైనింగ్ ఇచ్చారు కదా సార్, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత.
అంటే ఓన్లీ మెడిప్లేస్కి సంబంధించిన సంస్థ వాళ్ళు కొంతమంది పిల్లల్ని తీసుకొని ట్రైనింగ్ ఇచ్చేసి మెడికల్ షాప్లో నేరుగా మందులు అమ్మిచ్చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇందులో దాదాపు 5 మంది పనిచేస్తే ఒకరికి మాత్రమే ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ ఉంది, అతనికి సంబంధించిన ఒకటి అక్కడ షో చేస్తున్నారు అంతే. కానీ మిగతా వారికి ఎవరికి కూడా ఫార్మసిస్ట్కి సంబంధించి సర్టిఫికేట్ లేదు. ఇలా మొత్తం అన్ని మెడిప్లస్ స్టోర్లలో కూడా ఒకరి పేరుతో ఉంటుంది, కానీ వాళ్ళు ఎవరు కూడా స్టోర్లో ఉండరు. మిగతా వాళ్ళంతా కూడా పనిచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంటారు. వారికి సంబంధించి ఎవరైతే ఏవైతే మెడికల్కి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ తీసుకొస్తారో వారికి సంబంధించి మెడిసిన్ ఇస్తారు. కానీ మన బిగ్ టీవీ ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి చిట్టి, డాక్టర్ రాసిన చిట్టి లేకుండానే వీళ్ళు మందులు ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఫార్మసిస్ట్కి సంబంధించి సర్టిఫికేట్ వేరే వారిది ఒకరిది పెట్టేసి వాళ్ళు ఇక్కడ ఉండరు, కానీ వీళ్ళు రెగ్యులర్గా డ్యూటీ చేస్తూ మందులు ఇస్తున్నామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇక్కడ మెడిప్లస్లోని పరిస్థితి. కెమెరామ్యాన్ వేణుతో సురేష్, big tv hyderabad.